ఎందుకు నువ్వు వాగ్దాన్ని స్వతంత్రించుకోవట్లేదు? ఎందుకు నువ్వు ముందుకు అడుగులు వేయట్లేదు? ఎందుకు నువ్వు కొన్ని రిసీవ్ చేసుకోవట్లేదు? ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎందుకు నువ్వు ఆశీర్వదించబడతలేదు? ఎందుకు వాగ్దానం ఆలస్యం అవుతుంది అని అంటే ప్రియులారా వినండి, ఏదైతే నీకు అడ్డుగా వచ్చిందో, ఏదైతే వ్యతిరేకంగా నిలబడిందో, ఏదైతే వ్యతిరేకంగా వచ్చి నిన్ను ఇలాగ ఆపిందో, అది అనారోగ్యం కావచ్చు, అది సమస్య కావచ్చు, అది ఇబ్బంది కావచ్చు, అది అప్పు కావచ్చు, లేకపోతే మనుషులు కావచ్చు, వారు ఎవరైనా సరే నిన్ను ఆపడానికి గల కారణం ఏంటో తెలుసా? ఏదైతే నీకు ఆపిందో ఆ దాని ద్వారానే దేవుడు మహిమపరచుకోబోతున్నాడు. గట్టిగా చెప్దాం ఆమేన్, హల్లెలూయా. ఏ శక్తి అయితే నీకు ఆపిందో, ఏ బంధకం అయితే నీకు ఆపిందో, ఏ ఒక శ్రమ అయితే నిన్ను ఆగి- ఆ- అడ్డగించిందో, ఏ బంధకములు, ఏ మాంత్రిక కార్యాలు అయితే, ఏ చేతబడి కార్యాలు అయితే, ఏ దయ్యపు శక్తులు అయితే, ఏ దురాత్మ సమూహములు అయితే నిన్ను అడ్డగించి ఆపి బ్లాక్ చేసి అరణ్యంలో బంధించి పెట్టిందో, ఇదిగో ఇదిగో వాటి ద్వారానే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు నీ జీవితం ద్వారా మహిమ పొందుకోబోతున్నాడు. ఆమేన్. ఏమనుకోబోతున్నాడమ్మా? Praise the lord, హల్లెలూయా. వాటి ద్వారా మహిమ పొందుకో. ఏదైతే లాక్ చేశాడో సాతానుడు, ఏదైతే నిన్ను బంధించి పెట్టాడో కదా, నువ్వు అడుగు ముందుకు పెట్టకుండా, నువ్వు ముందుకు సాగలేకుండా, నువ్వు ఆశీర్వదింపబడకుండా, నువ్వు కొన్ని కొనలేకుండా, నువ్వు కొన్ని స్థలాలను నువ్వు వెళ్ళలేకుండా, నువ్వు ఉన్నత స్థానంలో వెళ్ళిపోకుండా కదా, నీ కుటుంబంలో సమాధానం, నీ కుటుంబంలో నెమ్మది, నీ కుటుంబంలో శాంతి, ఇవన్నీ లేకుండా, ఆ వాగ్దానం నువ్వు స్వతంత్రించుకోకుండా, ఆ వాగ్దానం నువ్వు సంపాదించుకోకుండా, ఏ సాతానుడైతే, ఏ దుష్టుడైతే నీ కాళ్ళను కట్టేసి నీకు బంధకాలు వేసి నువ్వు ఆశీర్వదింపబడకుండా ఏ శత్రువు అయితే నిన్ను అడ్డగించి ఉన్నాడో ఆ అడ్డంకులే దేవుని నీ నీ యొక్క జీవితం ద్వారా ఆయనను మహిమపరచబోతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ అరణ్యమే దేవుని మహిమపరిచిందంట. ఆమేన్. ఈ రథములే దేవుని మహిమపరిచిందంట. ఎర్ర సముద్రమే దేవుని మహిమపరిచిందంట. ఈరోజు చూడండి, ఆ ఫిలిష్తీయుల దేశంలో నువ్వు వెళ్తే, ఏ పోరాటం లేకుండా నువ్వు వెళ్తే, ఏ సమస్య లేకుండా నువ్వు వెళ్తే, ఏ అడ్డంకు లేకుండా ఆశీర్వదించబడితే అక్కడ దేవునికి మహిమ రాదు. ఎందుకంటే అందరు వెళ్ళిపోతున్నారు కదా. ఈ సమస్యల వలన నువ్వు ఇబ్బంది పడి ఆగిపోయి తర్వాత మార్గం క్లియర్ అయిపోతే అప్పుడంట ఆయన మహిమపరచబడబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక పని చేద్దాం అనుకున్నావు, ఆగిపోయింది. ఇంకో పని చేద్దాం అనుకున్నావు, ఆగిపోయింది. స్థలం కొందాం అనుకున్నావు, ఆగిపోయింది. పొలం కొందాం అనుకున్నావు, ఆగిపోయింది. ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నావు, ఆగిపోయింది. అన్నీ ఆగిపోయినాయి, బ్లాక్ అయిపోయినాయి. ఏది సక్సెస్ అవుతలే, ఏది ముందుకు సాగట్లే. ఎందుకు ఎందుకు కారణం ఏంటి అని అంటే, అదిగో అదిగో నిన్ను ఏదైతే ఆపిందో అదే నీ జీవితానికి ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. అదే నీ జీవితానికి మేలుకరంగా మార్చబోతున్నాడు. కొంతమంది ల్యాండ్ అమ్ముడు పోవట్లేదు, కదా. కొంతమంది జీవితాలు బాగు కావట్లేదు, ఆ కొన్ని కొనట్లేరు, కొనలేకపోతున్నారు. ఎందుకు? ఎందుకు సమస్య ఎందుకు? ఇప్పుడు ఈ ఎప్పుడైతే కొనకుండా, ఆశీర్వదించబడకుండా, అమ్మబడకుండా, ఏమి లేకుండా, గతి లేనట్టుగా ఎప్పుడైతే మనం కూర్చుంటామో అప్పుడే శత్రువు వస్తాడు. నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏముంది, నువ్వు వేస్ట్ కానివి, నువ్వు వేస్ట్ ఫెలో, నువ్వు వేస్ట్ అమ్మ, అసలు నీకేం పనికిరావు, నువ్వు అసలు చేత కాదు, నువ్వు పని చేయవు, నీకు అది కాదు ఇది కాదు, ఎన్నో మాటలు అంటారు. ఇవన్నీ అంటేనే ఇవన్నీ అంటేనే నువ్వు బిచ్చపోడివి, బిచ్చపుదానవు, నీకేమాత్రం కూడా ఏం లేదు, కొనే స్థితి లేదు, కొనే పరిస్థితి లేదు, అసలు నువ్వొక మనిషివేనా, నువ్వొక మనిషివేనా, అసలు ఏం సాధిస్తావు, అసలు ఏం తెస్తున్నావు, అసలు ఏం తీసుకొని ఉన్నావు, అసలు నీ జాబ్కు నీకేమైనా సంబంధం ఉందా, ఏం సంపాదిస్తున్నావు నువ్వు అసలు కదా. నిజంగా ఆ సాతాను నిన్ను బ్లాక్ చేసి పెట్టాడు. ఏం సంపాదిస్తున్నావు? ఆ సంపాదన ద్వారా నీకేమైనా అక్కర్లు తీరుతున్నాయా? ఆ సంపాదన ద్వారా నీ అవసరతలు ఏమైనా తీరుతున్నాయా? ఏమైనా కొత్త బట్టలు ఏమైనా తెస్తున్నావా? ఎక్కడ చేస్తున్నావు? ఏం జాబు? ఎంత నీ శాలరీ, ఎంత నీ జాబ్ ఎంత? దేవుణ్ణి నమ్ముకున్న దాన్ని బట్టి, అమ్మ వినండి, దేవుణ్ణి నమ్ముకున్న దాన్ని బట్టి నీ జీవితంలో అనేక ఇబ్బందులు ఎప్పుడు తెలుసా? అరణ్యంలో లాక్ అయిన తర్వాతనే, అరణ్యంలోనికి వెళ్ళిపోయిన తర్వాతనే. అయితే ఈ కరువు అంతా కూడా దేవుని నీ జీవితంలో మహిమపరచబోతుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక.